Y C P హయాంలో తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా కుంభకోణంలో సిట్ ఛార్జిషీట్ కొండను తవ్వి ఎలుకను పట్టిందనే విమర్శలకు తావిచ్చింది. ఈ మహా అపచారంలో అప్పటి టీటీడీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు చిన్న అప్పన్న కీలక పాత్ర పోషించారన్న సిట్ అతని వెనుక ఉన్న పెద్దప్ప ఎవరో, ప్రైవేటు డైరీల నుంచి తీసుకున్న ముడుపులు అంతిమంగా ఎవరి జేబుల్లోకి చేరాయో తేల్చలేదు.
Y C P హయాంలో తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా వెనకున్న పెద్ద తలల్ని సీబీఐ నేతృత్వంలోని సిట్ వదిలేసిందా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఏకంగా అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యిని సరఫరా చేయించి అసలు అర్హతే లేని కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నారని ఛార్జిషీట్లో వివరించిన సిట్ ఆ డబ్బు అంతిమ లబ్ధిదారు ఎవరని మాత్రం చెప్పకపోవడం అనుమానాలకు తావిస్తోంది. టీటీడీ నెయ్యి కొనుగోళ్ల టెండర్ నిబంధనల్ని పటిష్టం చేస్తూ రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఈవో ఇచ్చిన ఉత్తర్వుల్ని నాలుగు నెలలు తిరగకుండానే ప్రైవేటు డైరీలకు మేలు చేసేలా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలోని పాలక మండలి ఎందుకు నిర్ణయం తీసుకుందన్నది తేలలేదు. టెండర్ నిబంధనల్లో డైరీ సంస్థల వార్షిక టర్నోవర్, పాల సేకరణ, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం వంటి షరతుల్ని తగ్గించడం వల్ల సహకార డైరీలకు దారులు మూసేసి ప్రైవేటు డైరీలకు రాజబాట పరిచారని చెప్పిన సిట్ దానికి సూత్రధారి ఎవరనేది చెప్పలేదు. కల్తీ నెయ్యి కుంభకోణంలో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు చిన్నప్పన్న కీలక పాత్ర పోషించినట్లు నిర్ధారించిన సిట్ అతని వెనుక ఉన్న పెద్దప్ప ఎవరో, ప్రైవేటు డైరీల నుంచి లంచాల రూపంలో చిన్నప్పన్న తీసుకున్న డబ్బు ఏ అంతిమ లబ్ధిదారుకి చేరిందో ఎందుకు తేల్చలేదనేది అంతుచిక్కటం లేదు. చిన్నప్పన్న వంటి ఒక సాధారణ కాంట్రాక్టు ఉద్యోగి చైర్మన్ పీఏ హోదాలో తన ఇష్టానుసారం తితిదే అధికారుల్ని ప్రభావితం చేయగలడా? తనకు లంచమిచ్చేందుకు నిరాకరించిన ప్రైవేటు డైరీల్లో తనిఖీలు చేయించి టెండర్లలో పాల్గొనకుండా చేయగలడా? తనకు లంచమిచ్చిన డైరీకి టెండర్ దక్కేలా చేయగలడా? ఎవరి అండతో చిన్నప్పన్న అవన్నీ చేశాడనేది తేల్చలేదు. ఒకవేళ ఎవరి అండా లేదు అనుకుంటే చిన్నప్పన్న అరాచకాల్ని అప్పటి చైర్మన్, బోర్డు సభ్యులు, ఈవో, అదనపు ఈవో, కొనుగోలు కమిటీ సభ్యులు, అధికారులు ఎందుకు పట్టించుకోలేదన్నది సందేహంగానే మారింది. పెద్దల అండ ప్రమేయం లేకుండానే చైర్మన్ పీఏ ఒక డైరీ యజమానిని ఢిల్లీ పిలిపించుకుని పంచాయతీ పెట్టి యాభై లక్షలు కమిషన్ డిమాండ్ చేయగలడా అనేది శేష ప్రశ్నగా మిగిలింది. చిన్నప్పన్న తమను కిలో నెయ్యికి ఇరవై ఐదు రూపాయల చొప్పున లంచమడిగాడని సుబ్బారెడ్డికి భోలేబాబా డైరీ డైరెక్టర్ పొమిల్ జైన్ ఫిర్యాదు చేసినట్లు చిన్నప్పన్న రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిట్ ఆ విషయాన్ని ఛార్జిషీట్లో ప్రస్తావించకపోవడం మరిన్ని సందేహాలకు తావిస్తోంది. ఆ ఫిర్యాదుపై అప్పటి చైర్మన్ సుబ్బారెడ్డి ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది సిట్ చెప్పనే లేదు. ప్రీమియర్ అగ్రిఫుడ్స్కు ముప్పై ఐదు శాతం నెయ్యి సరఫరా ఆర్డర్లు దక్కేలా చేసి ఆ సంస్థ ఎండీ జగన్మోహన్ గుప్తా నుంచి చిన్నప్పన్న యాభై లక్షలు లంచం తీసుకున్నాడని సిట్ గుర్తించింది. కానీ ఆ ముడుపులు చివరికి ఎవరి జేబుల్లోకి వెళ్లాయో ఛార్జిషీట్లో ప్రస్తావించలేదు. చిన్నప్పన్నకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వేతనం ద్వారా అరవై ఐదు లక్షల ఆదాయం వచ్చింది.
కానీ ఢిల్లీలోని ఏపీ భవన్ యూనియన్ బ్యాంకు బ్రాంచ్లోని అతని ఖాతాలోకి ఆ ఐదేళ్లలో నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు జమయ్యాయి. అందులో నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల్ని వివిధ ఖాతాలకు మళ్లించారు. సిట్ దర్యాప్తు చేసే నాటికి చిన్నప్పన్న ఖాతాలో క్లోజింగ్ బ్యాలెన్స్ నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలే మిగిలింది. చిన్నప్పన్న నగదును వేరే ఖాతాలకు మళ్లించారని, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో భారీగా స్థిరాస్తులు కొన్నారని, అవి ఎలా వచ్చాయో లోతైన దర్యాప్తు చేయాలని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిట్ దాన్ని అక్కడితో వదిలేసింది. ఇలా సిట్ దర్యాప్తు అసంపూర్తిగా ముగించిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.